పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని అంబేద్కర్ సెంటర్ నుంచి బస్టాండ్ వరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించిన బీఎస్ఎఫ్ పోలీసులు. కార్యక్రమంలో డీసీపీ రవీందర్, ఏసీపీ కిషోర్ కుమార్లు, సీఐ రవిరాజ్, ఎస్ఐ రమేష్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
కమ్ సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ మన ఈ ఈ ఎలక్షన్కి వచ్చిన బందోబస్తు వచ్చిన వారి ఆధ్వర్యంలో ఈరోజు మనము లోకల్లో మార్చ్ పాస్ట్ చేయడం జరిగింది. దీనికి దాదాపుగా మా సిబ్బంది ఎస్సీఏ అంటే సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా సారు మా సార్ ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే, ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి ఒక్క వ్యక్తి తనకు కల్పించిన ఓటు హక్కును స్వతహాగా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎలాంటి వాటి లొంగకుండా, ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా వినియోగించుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా కూడా ఎవరైతే కూడా ఈ లాను చేతిలో తీసుకొని చట్ట వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళపై కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. వాళ్ళపై కఠినంగా ఉండడం జరుగుతుంది కఠినంగా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే కఠినం అంటే ఏం విధంగా అనుకుంటారు, రిమాండ్ చేయడం జరుగుతుంది కంపల్సరీ. వాళ్ళకు చట్టపరంగా ఎన్ని ఎన్ని విధాలుగా చేయగలమో అన్ని విధాలు చేయడానికి వెనక ముందు ఎవరు ఆలోచించం. ఎందుకంటే ఎవరైతే కామన్ మ్యాన్ వాళ్ళు ఓటు హక్కును స్వేచ్ఛగా వాడుకోవాల్సిన బాధ్యత, వాళ్ళను ఆ విధంగా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత కూడా మాపై ఉంటుంది. కాబట్టి మేము కూడా అందులో ఆ ప్రయత్నంలో మేము ఉన్నాం. వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకొని వినియోగించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. సహకరించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Sir, సమస్యాత్మకంగా పోలీస్ స్టేషన్లో ఎట్లాంటి ఏర్పాట్లు చేసి?
నా కండిషన్స్ అండ్ నామ్స్ ప్రకారము, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన నామ్స్ అండ్ కండిషన్ ప్రకారము మనము క్రిటికల్ సమస్యాత్మక ప్రాంతాలను, అంటే పోలింగ్ ప్రాంతాలను గుర్తించడం జరిగింది. అక్కడ అక్కడ ఆ ప్రాంతాలలో పారామిలిటరీ ఫోర్స్ ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు జరుగుతుంది. దానిపై రెగ్యులర్ మానిటరింగ్ ఉంటుంది. ఆ ఏరియాపై రెగ్యులర్ మానిటరింగ్ ఉంటుంది. అక్కడ ఏ చిన్న సంఘటన జరిగినా కూడా పోలీస్ ఇమీడియట్ యాక్షన్ ఉండే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఎందుకంటే వీళ్ళు బండికి పోతే బాగుండదు. డిఎస్పీ रखा हमारे कैसे अकोमोडेशन कैसे है? पानी पानी अच्छा आप लोग पानी थोड़ा अकोमोडेशन अच्छा है। लास्ट टाइम भी उधर गया चार दिन पाँच दिन।